హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి vegetable pulao recipe చూపిస్తున్నానండి. చాలామందికి పలావ్స్ చేస్తే రైస్ ముద్ద ముద్దగా వస్తుంది, విరిగిపోతుంది. అలా కాకుండా రైస్ విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం పలావ్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మీరు క్యాలీఫ్లవర్ని కనుక తీసుకొని ఉంటే ఇలా వేడి నీటిలో సాల్ట్ వేసుకొని ఒక 10 నిమిషాలైనా మంచిగా వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ని, పచ్చిమిరపకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పలావ్ చేసుకోవడానికి ఇలా ఒక మందపాటి గిన్నెనైతే తీసుకొని 3 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని హోల్ గరం మసాలాలు కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే 2-3 లవంగాలు, 2 ఇలాచీలు, ఈ మసాలాలు అయితే వేసుకున్నానండి. అయితే వీటిని కొంచెం ఇలా ఆయిల్లో వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిరపకాయలు మసాలా ఫ్లేవర్తోనే కారం అనేది చేస్తున్నాను కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నానండి. మీరు కారం వేసుకునేటట్టు అయితే పచ్చిమిరపకాయలు తగ్గించుకొని వేసుకోండి. చూడండి, ఆనియన్స్ పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోయాయా. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ని, క్యాప్సికమ్ని, బీన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి మీ ఇష్టం అండి. మీకు ఇంట్లో అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ని మీకు నచ్చినంత క్వాంటిటీలో వేసుకోండి. తర్వాత వేడి నీటిలో నానబెట్టి ఉంచుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఒక పొటాటోని కూడా తీసుకున్నానండి. మీకు ఇంకా నచ్చితే ఎక్కువ క్వాంటిటీలో కూడా పొటాటోని వేసుకోవచ్చు. పొటాటోని కూడా తొక్కు తీసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని వేసుకొని పెట్టుకోవాలి. ఆ పొటాటోని కూడా వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలంటే ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా, కొత్తిమీరని కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వీటి ఫ్లేవర్ పులావ్కి బాగుంటుంది కాబట్టి కొత్తిమీర, పుదీనాలు కూడా ఎక్కువగా వేసుకొని ఈ వెజిటేబుల్స్లో కలిసేటట్టుగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేద్దాం. చూడండి, ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మంచిగా వెజిటేబుల్స్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడిని, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని, హాఫ్ స్పూన్ బిర్యానీ ఫ్లేవర్ కోసం బిర్యానీ మసాలా పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఇలా వెజిటేబుల్స్లో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలు తగ్గించి వేసుకుంటే ఇక్కడ కొంచెం కారంని వేసుకోవచ్చు. నేను ఎక్కువగా కారం లేకుండా ఇలా పచ్చిమిరపకాయలు మసాలా ఫ్లేవర్తో మాత్రమే చేస్తున్నాను కాబట్టి కారాన్ని వేసుకోలేదు. తర్వాత ఇప్పుడు మన రైస్కి తగినట్టుగా వాటర్ని వేసుకోండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని వేసుకొని తగినంత సాల్ట్ని వేసుకొని మూత పెట్టేసి వాటర్ని ఉడికించుకోవాలి. వాటర్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకొని టేస్ట్ చూసుకుంటే మనకి సాల్ట్ తెలిసిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని వేసుకొని అలాగే ఇక్కడ ఒక నిమ్మకాయ రసాన్ని కూడా వాటర్లో నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఇప్పుడు బాస్మతి రైస్ని ముందుగానే నానపెట్టుకొని ఉంచుకోవాలి. మీరు ఏ రైస్నైనా యూస్ చేసుకోండి. ముందుగా ఒక 1 అవర్ ముందు నానపెట్టుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. కాబట్టి రైస్ని కూడా వేసుకొని అంతా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒక్కసారి ఇలా స్లోగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కలిపితే రైస్ విరిగిపోతుంది. కాబట్టి ఇలా స్లోగా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 10 నిమిషాలు ఉడికిస్తే చూడండి రైస్ ఈ విధంగా ఉంది. అంటే కొంచెం లైట్గా తడి తడిగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే దీన్ని డైరెక్ట్గా స్టవ్ పైనే పెట్టుకోకుండా దీన్ని నేను పెనం పైన అయితే పెట్టుకుంటే మనకు కింద అడుగంటకుండా ఉంటుంది, రైస్ కూడా పర్ఫెక్ట్గా తడి లేకుండా మంచిగా ఉడికిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా పెనాన్ని అయితే ముందుగానే వేడి చేసి పెనం పైన పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికిస్తే చూడండి 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి రైస్ ఎక్కడ తడి లేకుండా విరిగిపోకుండా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి vegetable pulao. చిన్నపిల్లలు కూడా తినేటట్టుగా, అంటే ఎక్కువ స్పైసీగా లేకుండా చాలా బాగుంది. దీన్ని మీరు కర్రీతో అయినా తినొచ్చు, లేదు అంటే జస్ట్ రైతాతో తిన్నా చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి ఇంకా ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదు. ఇలా రైతా కానీ పెరుగు కానీ పెట్టుకొని తినేయండి, చాలా బాగుంటుంది. మరి పులావ్ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. Thank you for watching.